Welcome back అండి. Welcome to Naidu Study Circle. Naidu Study Circle విజయనగరంకి అందరికీ స్వాగతం అండి. సో మరి 9th class entrance exam జేఎన్వీకి సంబంధించినటువంటి ఈ లేటరల్ ఎంట్రీ గురించి ఒకసారి మనం తెలుసుకుందామండి. సో మరి మనం చూసుకున్నట్లయితే, సో ఎవరైతే 8th class పిల్లలు ప్రజెంట్ 2025-26 అకాడమిక్ ఇయర్లో 8th class చదువుతున్నటువంటి పిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఈ ఎగ్జామ్ రాయడానికి ఎలిజిబుల్ అండి. మరి last date for the submission, మరి చివరగా అంటే చివరి డేట్ ఏంటి సార్ అంటే, సో మనకి ఇచ్చాడండి 23rd September 2025 అనేది మనకి లాస్ట్ డేట్ అండి అప్లికేషన్ పెట్టుకోవడానికి. మరి ఎగ్జామ్ డేట్ కూడా ఇచ్చేస్తాడు మనకి. సో ఎగ్జామ్ అనేది 7 ఫిబ్రవరి 2026న సాటర్డే రోజున జరుగుతుంది. సో మరి దీనికి ఎవరు సార్ ఎలిజిబుల్ అంటే ఆల్రెడీ మనం డిస్కస్ చేసాం, ప్రజెంట్ 8th class చదువుతున్నటువంటి పిల్లలు ఎలిజిబుల్. అదేవిధంగా వారి యొక్క ఏజ్ అనేది ఎలా ఉండాలి సార్ అంటే 1 మే ఏంటి 1 మే 2011 నుంచి 31 జూలై 2013 మధ్యలో పుట్టి ఉండాలండి. సో ఆ 2 డేట్స్ కూడా ఇంక్లూడింగ్గా ఉన్నా సరే వాళ్ళు ఎలిజిబుల్లే. సో మరి ఎగ్జామ్ అనేది మనకి 100 మార్క్స్ ఉంటుందండి. సో ఈ 100 మార్క్స్లో మనకి 4 సబ్జెక్ట్స్ అనేవి కవర్ చేస్తారు. ఎవరు సార్ అంటే మ్యాథ్స్, అదేవిధంగా సైన్స్, హిందీ, ఇంగ్లీష్ అనేది మనకి సబ్జెక్ట్స్గా ఉంటాయి. సో మ్యాథ్స్కి సంబంధించి సో 35 క్వశ్చన్స్ వస్తాయి, 35 మార్క్స్. సైన్స్కి సంబంధించి కూడా 35 క్వశ్చన్స్ వస్తాయి, 35 మార్క్స్ అమ్మ. మరి హిందీకి సంబంధించి 15 క్వశ్చన్స్ వస్తాయి, 15 మార్క్స్ ఇస్తారు. అంటే ఇంగ్లీష్ సంబంధించి కూడా 15 క్వశ్చన్స్ ఇస్తారు, 15 మార్క్స్. సో మరి ఓవరాల్గా చూసుకుంటే 100 క్వశ్చన్స్ ఉంటాయి, 100 మార్క్స్. అంటే ప్రతి క్వశ్చన్కి కూడా ఒక మార్క్ అనేది కేటాయించారు. సో మరి ఎగ్జామ్ అనేది సో ఆబ్జెక్టివ్ టైప్ క్వశ్చన్స్ అనేవి ఇస్తారమ్మా, ఎంసీక్యూస్. సో ఓకేనా, ఇవన్నీ కూడా మనం ఎంసీక్యూస్ ఇస్తారు, 4 ఆప్షన్స్ ఇస్తారు. 4 ఆప్షన్స్లో ఒక ఆప్షన్ సెలెక్ట్ చేసుకొని, సో మనకి ఓఎంఆర్ బేస్డ్ ఎగ్జామ్ కాబట్టి సో ఓఎంఆర్లో ఒక ఆన్సర్ని మనం సెలెక్ట్ చేసుకోవాలి. సో ఈ ఎగ్జామ్ అనేది మనకి 2.5 అవర్స్ ఉంటుంది నాన్న. సో 2.5 అవర్స్ ఎగ్జామ్ అనేది మనకి కండక్ట్ చేస్తారు. సో ఇవి మనకు సంబంధించినటువంటి బేసిక్ డీటెయిల్స్. సో ఏజ్ చెక్ చేసుకోండి, అదేవిధంగా వాళ్ళు సేమ్ డిస్ట్రిక్ట్లో ఉన్నారో లేదో చెక్ చేసుకొని అప్లై చేయండి. సో ఎవరికైనా సరే 9th class entrance exam సంబంధించినటువంటి ఆన్లైన్ కోర్స్ కావాలి అనుకుంటే మా యాప్ నాయుడు స్టడీ సర్కిల్ విజయనగరంని గూగుల్ ప్లే స్టోర్ నుంచి డౌన్లోడ్ చేసుకోగలరు. Thank you, thanks for watching.